అరే ఏడిపోతున్నావురా?
ఒక్క నిమిషం ఆగు మరి, ముందు పద. సో ఈరోజు బ్లాగ్లో నేను జరసేపు ఉంటా, నేనే మాట్లాడతా. మా అక్క ఈరోజు నాకు హ్యాండ్ ఓవర్ చేసింది.
Hello friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈ వీడియో వచ్చేసి మా మ్యారేజ్ డే అయిన నెక్స్ట్ డే అనమాట, 13th. So కొత్త ఇంట్లో పాలు అయితే పొంగించడానికి అయితే తీసుకెళ్తూ ఉన్నారనమాట. ఇంకా నేను కూడా వెళ్దాము అనేసి అనుకున్నాను, కానీ లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. సో దానివల్ల అయితే నాకు వెళ్ళడం కుదరలేదు. మళ్ళీ డేట్ చేంజ్ చేద్దామా అనేసి అంటే కనుక ఇంకా ఆషాఢం వచ్చేస్తుంది కదా అన్నట్లుగా ఇంకా వేరే ఆప్షన్ అయితే లేకుండే అనమాట. అంటే ఇప్పుడు ఏదైతే కొత్త ఇల్లు ఉందో వాళ్ళు కూడా ఖాళీ చేసేసారు, మేము వెళ్తాము అనేసి వాళ్ళు త్వరగా ఖాళీ చేసేసారు. అండ్ మేము పాత ఇంటి నుంచి వెళ్ళిపోతాము అని చెప్పేసి వేరే వాళ్ళు కూడా రావడానికి కూడా రెడీగా ఉన్నారనమాట. సో ఇంకా ఎందుకులే అందరినీ ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది కదా, మనం ఏదైతే డేట్ అనుకున్నామో అదే డేట్కి చేసేద్దాము అనేసి అయితే ఇంకా డిసైడ్ అయ్యామన్నమాట. నేను లేకపోయినా పర్వాలేదులే మీరే చేసేయండి అనేసి అయితే అన్నాను. సో కొత్త ఇల్లు వచ్చేసి ఇదే అండి. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఓనర్స్ ఉంటారు, అంటే ఇక్కడ ఉండరు, అప్పుడప్పుడు వస్తూ ఉంటారనమాట. వాళ్ళు కూడా ఆంధ్రానేని. మేము వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. అండ్ సెకండ్ ఫ్లోర్లో కూడా ఇంకా వేరే ఫ్యామిలీ అయితే ఉన్నారు. ఇంకా ముందు నుంచే అనుకున్నాను ఇంకా కొత్త ఇంట్లో మంచిగా ఫస్ట్ పూజ చెయ్యాలి, పాలు పొంగించాలి, నేను ఉండాలి అనేసి అనుకున్నాను. కానీ ఇంకా నా బ్యాడ్ లక్కి అవ్వలేదు, డేట్ చేంజ్ చేయడం కూడా కుదరదు, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా సరేలే ఎలాగోలా చేసేయండి మీరే, వేరే ఆప్షన్ లేదు కదా అనేసి అంటే ఇంకా సరే అని చెప్పేసి వాళ్ళు అన్నీ సిద్ధం చేసుకున్నారనమాట. అంటే పాలు పొంగించడానికి స్టవ్, చిన్న గిన్నె అండ్ ఒక దేవుడు ఫ్రేము అదైతే తీసుకొని వచ్చారనమాట. ఇంకా వాళ్ళు ఎలా చేస్తారో ఏంటో అని చెప్పేసి టెన్షన్ పడ్డాను. అంటే ఏదైనా లేడీస్ చేసింది వేరే ఉంటుంది, జెంట్స్ చేసింది వేరేగా ఉంటుంది కదా. అది కూడా కొత్తగా ఇంట్లో ఆడపిల్ల లేకుండా ఏంటి అన్నట్లుగా నాకు అదే ఆలోచన ఉండిపోయింది అనమాట. ఇంకా సరేలే ఎవరైతే ఏంటి అన్నట్లుగా ఇంకా నేను మా హస్బెండ్ వాళ్ళ అక్కకైతే పిలిచాను. సో ఇంకా వదిన అయితే వచ్చి చేశారనమాట. అంటే పిలిచినట్టున సరేలే నేను వెళ్తాను అనేసి అయితే వచ్చారు.
వదినా నీకే.
అత్త కొత్త ఇల్లు ఉన్నది, కొత్తది.
నువ్వు వచ్చావా? స్కూల్కి వెళ్ళవా? నువ్వు రెడీ అయిపోయి వచ్చినావా?
School dress.
School dress వేసుకుని వచ్చావా?
కొత్త ఇల్లు ఉన్నది. టీవీ లేదు, టీవీ లేదు, టీవీ లేదు, టీవీ లేదు.
ఇంకా ఫైనల్గా ఇల్లు అయితే ఇదే అండి. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. అంటే ఇంట్లోకి రాగానే ఒక పీస్ఫుల్గా అనిపించింది, మంచిగా అనిపించింది అనమాట. ఒక పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయి. ఇంకా మీతో పాటు నేను కూడా ఇదే చూడడము. ముందు నేనైతే వచ్చి చూసింది లేదు, ఎందుకంటే ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, ఇంకా వాళ్ళకి ఎందుకు డిస్టర్బ్ చేయడం అన్నట్లుగా నేను ముందు రాలేదు. ఎప్పుడో 4 మంత్స్ బ్యాక్ వచ్చేసి ఒక్కసారి చూసాను అంతే. ఇంకా మొత్తం అంతా ఖాళీ అయిన తర్వాత చూడటం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. సో మేము ఏదైతే పాతింట్లో ఉన్నామో దానికంటే ఇది కొంచెం పెద్ద ప్లేస్ అనమాట, పెద్ద ఇల్లు. ఇంకా ఓపెన్గా చాలా బాగా అనిపించింది. పాత ఇల్లు కూడా మాకు చాలా మంచిగా కలిసి వచ్చింది అనేసి అయితే చెప్పొచ్చండి. 5 ఇయర్స్ ఉన్నాము అంటే మనకి ఏదైనా నెగిటివ్ వైబ్స్ ఉంటే మనము ఎప్పుడో వచ్చేసే వాళ్ళము, కానీ మాకు ఎప్పుడూ అలా అనిపించలేదన్నమాట. అక్కడ ఉన్నప్పుడు కూడా మాకు మంచిగా పాజిటివ్ వైబ్సే ఉండేవి. అండ్ ఇక్కడ కూడా నెక్స్ట్ కూడా మంచిగా జరుగుతుంది అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే వదిన ముగ్గులు అవి వేస్తుంది. అదే అబ్బాయిలు అయితే వాళ్ళకి ఇదేం తెలియదు, జస్ట్ వెళ్ళి డైరెక్ట్గా పూజ చేసేసి పాలు పొంగించేసేవాళ్ళు. ఇంకా నాకు అదే ఆలోచన ఉండేది, సరేలే వదినకి పిలుద్దాం అన్నట్లు ఇంకా ఫోన్ చేస్తే వచ్చి ఇంకా ఇవన్నీ చేసిందనమాట. సో నేను ఒకటి నమ్ముతాను ఏంటంటే, అంటే మన లైఫ్లో మనము ఏదైనా ముందుకి వెళ్తున్నాము అంటే మంచిగా సక్సెస్ పొందుతున్నాము అంటే అది ఇల్లు ద్వారా కూడా ఉంటుందనేసి అయితే అదైతే నేను నమ్ముతాను. అంటే మనం అడుగుపెట్టే ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్స్, నెగిటివ్ వైబ్స్ అవి ఉంటాయనేసి అయితే నేనైతే నమ్ముతాను అనమాట. అంటే కొందరు అవన్నీ పట్టించుకోరు, కానీ నేను మాత్రం పట్టించుకుంటాను అనమాట. సో ఇంకా పాత ఇంట్లో ఏ విధంగా అయితే మాకు మంచి జరిగిందో అదే విధంగా ఈ కొత్త ఇంట్లో కూడా మేము ఉన్నంతకాలం మంచి జరగాలనేసి అయితే కోరుకుంటున్నాను. ఇంకా మంచిగా ఉంటే గనక ఇంకా సొంత ఇల్లు కూడా కట్టుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాం అనమాట. ఎవరికైనా ఉంటుంది కదండి సొంత ఇల్లు కట్టుకోవాలి అని చెప్పేసి. ఇప్పుడు మేము ఏదైతే కొత్త ఇంటికి వచ్చామో అక్కడే పక్కన మాకు ఒక ప్లేస్ కూడా ఉందన్నమాట. ఒక సైట్ అయితే తీసుకున్నాము, అది కూడా 4 ఇయర్స్ బ్యాకే తీసుకున్నాము. కానీ ఇంకా ఇల్లు కట్టేదైతే మాకు ఇంకా రాలేదన్నమాట. ఆ రోజు అయితే రాలేదు. వచ్చినట్లయితే ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాము. అంటే ఊర్లో కట్టడము కొంచెం ఇబ్బంది అనిపించింది అనమాట. అలా అని చెప్పేసి ఇంత గ్యాప్ అయితే వచ్చింది. సో ఇంకా ఫ్యూచర్లో ఇంకా బాగుంటే గనక ఇంకా ఇల్లు అయితే కట్టుకుంటాము. ఇన్ కేస్ అక్కడ కాకపోయినా సరే మైసూర్లో ఇంకా వేరే దగ్గర ఎక్కడైనా సరే కట్టుకోవాలి అనేసి అయితే అనుకుంటున్నాం. కానీ ప్రెజెంట్ అయితే ఆ ప్లాన్స్ అయితే లేవు, కట్టుకునే ప్లాన్స్ అయితే లేవు. అందుకనేసి ఇంకా ఇక్కడైతే ఒక 3 ఇయర్స్ ఇలా ఉందాం అనేసి అయితే అనుకుంటున్నాం. అంటే పాతింట్లో ఎలా అయితే 5 ఇయర్స్ ఉన్నామో అదే విధంగా ఇక్కడ కూడా అలానే ఉందాము అనేసి అయితే అనుకుంటున్నాం. కానీ ఇంకా ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అన్నది మనమైతే చెప్పలేం కదా. మనం అనుకున్నవి జరగకపోవచ్చు, జరగవచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి పూజకైతే చేస్తున్నారనమాట. ఇక్కడ పాలు పొంగించేది నాకు కూడా అంతగా తెలీదు. అంటే అక్కడ ఊర్లో కట్టామంటే అందరూ నలుగురు ఉన్నారు, నలుగురు చెప్పారు, అప్పుడు తెలిసింది. కానీ ఇక్కడ మళ్ళీ నేను ఒక్కదాన్ని అంటే కనుక ఫుల్ కన్ఫ్యూజ్ అయ్యేసి మా అమ్మకి అన్నీ కాల్ చేసేదాన్ని. కానీ ఇంకా ఇక్కడ నేను లేను కదా, ఇంకా వదినకి తెలుస్తుంది కదా అన్నట్లుగా ఇంకా సరేలే మంచిగానే చేసుకుంటారు అనేసి అయితే అనుకున్నాను. ఇంకా దేవుడికి దండం పెట్టేశారనమాట. ఇక్కడ వచ్చేసి కుడివైపు పాలు పొంగాయి. అలా పొంగినట్లయితే ఏం జరుగుతుందో నాకు చెప్పండి. అంటే కొందరు అంటారు కదా ఎడం వైపు పొంగితే ఇలా, కుడివైపు పొంగితే అలా అని చెప్పేసి, అది నాకు మర్చిపోయాను అనమాట. సో మీకు తెలిసినట్లయితే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. 3 సార్లు అయితే పాలు పొంగించారు, 3 సార్లు కూడా కుడివైపే పొంగాయి. ఇంక ఇక్కడ రైస్ వేయకుండా డైరెక్ట్గా బెల్లంతో అయితే చేసేసారు. అంటే టైం లేదనేసో లేదంటే బియ్యం తీసుకుని వెళ్ళలేదో ఏంటో నాకైతే తెలీదు, నేను కూడా ఈ వీడియోలోనే చూస్తున్నాను. ఇంకా అలా డైరెక్ట్గా బెల్లం పొడి వేసేసి కలిపేసి అందరూ కూడా తాగేశారనమాట. నాకైతే ఈ ఇల్లు చాలా బాగా నచ్చిందండి. అంటే పెద్ద ఇల్లు అండ్ బాల్కనీ నుంచి చూస్తే వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంది. చుట్టూ గ్రీనరీ ఉంటుంది. బాల్కనీ దగ్గర పిల్లలు ఆడుకోవచ్చు, కాకపోతే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే అక్కడ గ్రిల్స్ అవి ఉన్నాయి కదా, ఇంకా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నేను ఒక్కదాని ఉంటే కనుక డోర్ వేసుకొనే ఉండాలి. పిల్లలతో ఉంటే కనుక మంచిగా బాగుంటుంది. కానీ నేను ఖచ్చితంగా అక్కడ ఉండాల్సిందే, వాళ్ళని అలా వదిలేయడానికి అయితే అవ్వదు. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోరు that ఇంకా అక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ బయట కూడా చాలా బాగుంటుంది అనమాట, గార్డెన్ అంతా ఉంటుంది. సో నేను ముందు ముందు వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే ఇంకా అలాగా చూస్తూ ఉన్నారనమాట వీళ్ళు. ఇక్కడ మా హెన్షికమని హెన్షిక అయితే చేస్తుంది. అప్పటికి ఏమీ సర్దలేదు, జస్ట్ అలా పాలు పొంగించడానికి అయితే వచ్చారు. మార్నింగ్ 9 to 10 అయితే చెప్పారనమాట. ఇంకా వీళ్ళు 9:40కో 9:30కో చేశారు. ఇంకొకరుగా వచ్చేసి దేవుడికి అయితే దండం పెట్టుకుంటున్నారనమాట. పూజ గది కూడా చాలా పెద్దదండి, ఒక ఫ్యామిలీ కూర్చుడిపోవచ్చు అనమాట ఏదైనా పూజలు చేసినప్పుడు. సో అంత బాగుంది పూజ గది కూడా.
రెండు చేతులు పట్టుకో, రెండు చేతులు ఇలాగా ఇలాగా.
ఇలా పట్టు, ఇలా పట్టు.
అంత వస్తుంది. నీ బొట్టే లేదు కదా.
నాకు ఇస్తావా?
బొట్టు పెట్టలేదు.
బొట్టు పెట్టవా?
నేను పెద్ద
ఎందుకు నీకు?
ఎందుకు నీకు కావాలా పాలు? దా.
మేము కూడా మా
పనేం లేదా?
నేను తినవా?
చాలు తీరా బాబు.
ఇంకా ఇక్కడ వచ్చేసి పాలు పొంగించిన తర్వాత సామాన్లన్నీ కూడా తీసుకొని వచ్చేసారనమాట. ముందు వీడియోలో చూపించాను కదా, అక్కడి నుంచి సామాన్లన్నీ కూడా వచ్చేసాయి అని చెప్పేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా కూడా ఓపెన్ చేసేసి ఇక్కడైతే పెట్టారు. ఆ రోజు అయితే నేను వెళ్ళకూడదు కాబట్టి వెళ్ళలేదు. ఇంకా నెక్స్ట్ డే అయితే నేను కూడా ఫస్ట్ టైమే చూడటము. సో ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి. వచ్చిన తర్వాత సర్దేది ప్రతి ఒక్కటి కూడా ఉంటుంది. అండ్ ఇల్లు కూడా నేను క్లియర్గా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇదంతా కూడా మా తమ్ముడు అయితే వీడియో తీశాడు, thanks చెప్పుకోవాలి మా తమ్ముడికి అయితే. నేను ముందే చెప్పాను, నేను ఏ విధంగా అయితే వ్లాగ్ తీస్తానో అదే విధంగా నువ్వు వీడియో తీరా, నేను బ్యాక్గ్రౌండ్ మాట్లాడుకుంటాను అని చెప్పేసి అన్నాను. ఇంకా అలాగే చక్కగా తీశాడనమాట. సో సామాన్లు అన్నీ తెచ్చేసి ఇంకా హాల్లో అయితే వీళ్ళు పెట్టేశారు. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఎంట్రీ అవ్వగానే అన్ని డబ్బాలు చూసి షాక్ అయిపోయాను. ఇది ఎన్ని రోజులకు అవుతుంది ఏంటి అని చెప్పేసి ఫుల్ టెన్షన్ కూడా వేసింది. ఒక్కదాన్నే ఇన్ని గణం పనులు చేయాలా అని చెప్పేసి. వీళ్ళైతే చక్కగా ఎక్కడొక్కడ పెట్టేశారు, బాక్సుల్లో పేర్లు కూడా రాసేశారు. ఇంకా నేను వెళ్ళేసి అవన్నీ కూడా సర్దుకున్న వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది. ఇక్కడితో ఈ వీడియో అయితే అయిపోయింది. Bye friends.